Hi friends, welcome to my channel Laddu Reddy. So నేను నిన్న ఒక పెద్ద ఘనకార్యం చేశానండి. చాలా మంది చెప్పారు స్టాక్ మార్కెట్ చాలా డేంజర్ అని. నేను వింటానా? వినే రకాన్ని కాదు కదా. సో నిన్న పెద్ద అతికం ప్రయోగం చేశానండి. ఏమనుకున్నానంటే మోడీ తాత ఉన్నాడు కదా, మన మోడీ తాతకి ఎట్లాగో రెండు వందల తొంభై ఆరు సీట్లు చూపిస్తున్నారు, ఐదు వందలలో రెండు వందల తొంభై ఆరు మన మోడీ తాతకి వచ్చినాయంటే ఇంక జింతాత పరిగి మార్కెట్ పరిగెత్తుతుంది, ఒకటే పర్ రెండు లక్షలు మూడు లక్షలు వస్తాయని చెప్పి అయితే ట్రేడింగ్ అయితే చేశానండి నిన్న. సో ట్రేడింగ్ చేసినాక ఏమైందో తెలుసా, అది కాస్త ఏమైంది, రివర్స్ అయిపోయి మార్కెట్ అంతా పడిపోయి ఒకటే పర్ లక్ష రూపాయలు నష్టం వచ్చింది. రాజు ముందే చెప్పాడు, ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉన్నావు కదా, నోరు మూసుకొని ఉండని. ఈయనను నేను రెండు లక్షలు సంపాదిస్తా వాళ్ళకెళ్ళకు పంచుతానన్నాను. ఆడున్న లక్ష ఉన్న డబ్బుల్లో లక్ష పోయేతలకి ఇంకా నాకు చెమటలు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక చేతులు అయితే వణికిపోయాయండి. రాజు ఉండి నీకు అవసరమా ఓవర్ యాక్షన్ అది ఇదని ఫుల్ తిట్టాడు. నేనుండి సరే రాజు ఇప్పుడు నేను ఎగ్జిట్ కొట్టేస్తాను, ఇంకా పోతే పోయింది లక్ష, ఆ రెండు లక్షలన్నా మిగులుతాయి అన్నాను. రాజు ఉండి వద్దొద్దు కొంతసేపు వెయిట్ చేయన్నాడు. ఆ ఉన్న రెండు లక్షలు కూడా పోతాయేమోనని చాలా భయం వేసిందండి. కానీ తర్వాత ఏమైందంటే మార్కెట్ క్లోజ్ అయ్యే టైంకి లక్ష రూపాయల నుంచి లాస్ అయితే నలభై తొమ్మిది వేలకు వచ్చింది. అమ్మయ్య బతికిపోయాను అనుకున్నాను. సో రాజు అన్నాను, నలభై తొమ్మిది వేలకు వచ్చింది కదా ఇప్పుడైనా అమ్మేస్తా రాజు అన్నాను. అంటే లేదు లేదు లడ్డు, రేపొద్దునకి ఇంకా తగ్గుతాదిలే అది ఇది అని చెప్పాడు. సో ఇంకా రాత్రి చూడాలి నా పరిస్థితి, పొద్దున్నే ఏమవుతుందా పొద్దున్నే ఏమవుతుందా అని భయం భయంగా బతికాను. తీరా చూస్తే ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డ్ ఆన్ చేసి అయితే చూపిస్తానండి. మార్నింగ్ అయితే మొత్తం కవర్ అయిపోయిందండి. ఇంకా నాకే వెయ్యి రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. సో ఎగ్జిట్ అయితే కొట్టేశాను. రాజు చెప్పింది ఫాలో అయ్యి నేనైతే గండా నుంచి అయితే బయటపడ్డాను. ఎప్పుడు అంతేనండి, చెప్పిన మాట వినను, నా బతికే ఇంత, ఏం చేయాలి చెప్పండి.
నేను చెప్పింది ఫాలో అయినా అంటే మళ్ళీ నేనేదో మార్కెటింగ్ కోసం నిన్ను మళ్ళీ ఇట్లా అనుకుంటారు లడ్డు, నేను ఎవరికి ట్రైనింగ్ అంటారా అమ్మా. అదేంటంటే ఒక ఒక చిన్న ఐడియా అండి, పెరుగుతొచ్చు మార్కెట్ అని, అంటే ఫ్లక్చుయేషన్స్ బాగా జరుగుతున్నాయి. సరే పడు, ఏం చెప్తాను ఏడ్స్.
ఫైనల్ గా లక్ష రూపాయలు లాస్ తప్పించుకొని, ఇదిగోండి ఆడున్నాడు కదా కెమెరా పట్టుకొని పెద్ద మనిషి, రెండు వేలు ప్రాఫిట్ తో బయటకు వచ్చాను. పిచ్చా హ్యాపీగా ఉందండి. ఈ రెండు వేలతో రెండు హెల్పింగ్ వీడియోలు తీసుకొని హ్యాపీగా ఉంటాను. అండ్ మీకు ఇంకోటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ ఏంటంటే ఇన్ని రోజులు నేను ట్రేడింగ్ చేశాను కదా, సో నాకు ఎంత వచ్చింది అనేది ప్రాఫిట్ లాస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే స్క్రీన్ రికార్డ్ అయితే ఆన్ చేస్తానండి.
మన ఆంటీ గారు ఈరోజు తన ప్రాఫిట్స్ ఎంత సంపాదించిందో పొడిచిందో చూపిస్తుంది స్టాక్ మార్కెట్లో.
నేను చూపిస్తా. స్క్రీన్ రికార్డ్ అయితే ఆన్ చేశానండి. సో ఇప్పుడు నేను
కానీ కానీ ఫాస్ట్గా
వెళ్తున్నా. రాజు ఆగు రాజు, ఎందుకు తొందర పెడుతున్నావు?
లేదండి, నిన్నైతే కనుక మనసు బాగాలేదంటే బిడ్డని మూవీకి తీసుకెళ్దామని నిన్న వెళ్ళాము. అంటే చాలా రోజులైందండి మేము మూవీ చూసేసి. ఏంటంటే ఎప్పుడు లడ్డు మన లాస్ట్ మూవీ చూసింది అది ఎస్ఎంబి మాల్లో కదా, అదేందో.
నేను చేసేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అండి. సో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి వెళ్ళి లాస్ట్ లాస్ట్ వన్ మంత్ వచ్చేసి twenty two thousand six hundred and twenty three rupees seventy five paisa.
ఆప్షన్లోకి వెళ్ళి So ఈ వన్ మంత్లో ఇరవై రెండు వేలు సంపాదించింది అని ఆనందపడాకరి. నిన్న దోలు తీర్చింది లక్ష రూపాయలు అది
కానీ కవర్ అయింది కదా.
కవర్ అయింది కాబట్టి బతికి బట్ట కట్టింది బిడ్డ. సో ఇది మ్యాటర్. ఏంటంటే నిన్న మూవీకి వెళ్ళాము. మూవీకి వెళ్తే కనుక అక్కడైతే పెద్ద కొమ్మ వచ్చేసి తలకాయ మీద పడుతున్నది లడ్డుకు. జస్టులో మిస్సు.
నిజంగా అండి, నేను చెప్పినా ముందే ఆడ మన తాత గెలిచినాడంటే మనం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని చెప్పానా లేదా?
నిజమే లడ్డు.
సో మన
లడ్డు నేను బైక్ మీద వెళ్తుంటే కొమ్మ పడతా చెప్పు.
నిన్నేమైందంటే, సో నిన్న బ్రెయిన్ అంటే హెడ్ఏక్ అండి, ఆ ఓవర్ స్ట్రెస్ తట్టుకోలేక హెడ్ఏక్ వచ్చేసింది. సర్లే రాజు మూవీకి వెళ్తున్నానంటే సర్లే నేను కూడా పోదాంలే, కొంచెం లెగ్ పీస్లు అన్న తినొచ్చు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి పోయాను. సో ఎలక్షన్ రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నారు కదా, ఆలగడ్డలో ఏమి లేవు, మొత్తం క్లోజ్ చేసినారు. సర్లే అని చెప్పి ఏదో ఒకటి తాగుదామని కొంచెం జ్యూస్ షాప్ అయినా ఉంటుందని పోతే అక్కడ జ్యూస్ షాప్ కూడా లేదు, మూవీ లేదు, జ్యూస్ షాప్ లేదు. బండి రివర్స్ చేసుకొని వస్తుంటే పైనుంచి పెద్ద కొమ్మ పడేదండి, నా ఎదురు పడింది. కొంచెం ముందు నేను ఇట్లా పెట్టినట్టయితే నా బుర్రకాయ బద్దలయ్యుండు. ఈ ఊర్లో కూడా పరిస్థితి ఇలాగే ఉందా? ఉంటే అయితే కామెంట్ చేయండి. అవుచ్, ఏంటది ఏందో గండాలన్నీ నన్ను క్యూ కట్టుకొని వచ్చినాయి నిన్న నా మీదకి. స్టాక్ మార్కెట్లో తప్పించుకున్నానంటే ఆ చెట్టు కింద హరి అనేదాన్ని. రాజు నేను నిజంగా చెప్తున్నా, ఇదిగోండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నా, ఫ్యూచర్లో నిజంగా ఇట్లాంటివి ఏదైనా జరిగి నేను పోయినానంటే నా ఛానల్ అయితే రాజు నేను నడుపుతాడు, మా ఇంట్లో వాళ్ళు నడపాలని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు నేను నడపడం ఇష్టం లేదు. పోతే పోయింది, ఏందిరా మాకు రామేశ్వరం వెళ్ళిరా శనేశ్వరం వదలలేదురా, ఇది పోయినా దీని ఛానల్ పట్టుకునింది మమ్మల్ని అనుకుంటారు వాళ్ళు. సో రాజు నువ్వు నా ఛానల్ బాగా చూసుకోవాలి, ఎందుకంటే నా సాం
వేరే ఒక ఆంటీని తీసుకొచ్చుకొని చూసుకుంటా.
అట్లా కాదు నువ్వే చూసుకో, లేదు మళ్ళీ అప్పుడు రాజుని మళ్ళీ ఛానల్ దొబ్బేసావు అంటారేమో ముందే చెప్తాను. ఫ్యూచర్లో నేను నా ఛానల్లో కనపడకపోయినా రాజు కనిపిస్తాడు చూడండి.
వదిలే లడ్డు, ఛానల్ కోసం నిన్ను సాగొడితే బాగోదు. ఇప్పుడు నాకు మర్డర్ చేయాలని ప్లాన్లు కూడా వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే.
ఏంది రాజు ఛానల్ నీదే కదా రాజు, ఎందుకు రాజు ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఒక బ్రదర్ కామెంట్ చేశారు, బ్రదర్ సిస్టర్ గుర్తులేదు, నా మంచి కోసమే చెప్పారులేండి. ఏంటంటే రాజు నీ ఛానల్ దొబ్బేయడానికి ట్రై చేస్తున్నట్టున్నాడు జాగ్రత్త అని చెప్పేసి. సో ఆయన ఏది చెప్పినా నా మంచి కోసమే చెప్తాడు. అండ్ ఇంకోటి ఏంటంటే రాజు రాజు లేనప్పుడు నా ఛానల్లో నాకు అరవై తొమ్మిది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. తర్వాత వైషు పోయినా ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఇప్పుడు ఏ ఎయిట్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే దానికి రీజన్ అయితే ఖచ్చితంగా రాజు అనే చెప్తాను నేను. సో ఆయన ఛానల్ అడగడం కాదు, ఆయనదే ఛానల్ అనే ఫీల్ ఉంటుంది నాకు. సో నాకు ఇంకొక డ్రీమ్ ఉందండి. రాజు ఒకప్పుడు యూట్యూబ్ చేసేవాడు, అంటే యూట్యూబ్లో ఒక స్టార్ లాగా వెలిగాడు కదా. సో ఆ టైంలో మన ఏపీలో తెలంగాణలో యూట్యూబర్స్ అంటూ ఎవరు లేరు, ఒక మొబైల్తో యూట్యూబ్ చేయొచ్చు అనే విషయాన్ని అయితే అందరికీ చెప్పింది అయితే రాజునే. నాకు అప్పటి నుంచి తెలుసు తనకి కొత్తగా, అంటే స్టార్ పాప పుట్టక ముందు నుంచి వరుణ్ పుట్టినప్పటి నుంచి నాకు రాజు తెలుసు. సో
ఏం సూది చెప్తున్నావు ఇప్పుడు?
లేదు రాజు,
ఇప్పుడు నా జీవిత చరిత్ర నీకు అవసరం వచ్చింది.
ఏదో ఒకటి
చెప్పేది ఇను రాజు.
చెప్పు.
సో ఏంటంటే రాజుకు ఒక కోరిక ఉంది, అది ఒకసారి నాతో అన్నాడు మిలియన్ సబ్స్క్రైబర్స్ కొట్టాలని చెప్పేసి. ఇప్పుడంటే మనకి షార్ట్ వీడియోస్ వచ్చాయండి, లాంగ్ వీడియోస్ ఉండి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాంటి టైంలోనే ఒక త్రీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నాడు రాజు, రాజు ఆలుగడ్డ ఛానల్ పెట్టి. సో ఆ టైంలో అన్నాడు నాకు మిలియన్ సబ్స్క్రైబర్స్ కొట్టాలని ఉంది అని చెప్పి. కొన్ని రీజన్స్ వల్ల ఛానల్ అయితే స్టాప్ చేసేసాడు. నేను నాకున్న కోరిక ఏంటంటే ఇప్పటికైనా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చి ఛానల్ పేరు మార్చి రాజు ఆలుగడ్డ అని పేరు మారుస్తాను. అంటే గురుదక్షిణ ఇస్తానండి. ఎందుకంటే దేవుడు చెప్తారు కదా, గురువు ఏంది రాజు ఏదో చెప్తారు కదా రాజు, ఉండు.
అరే ఇటీ నేను ముష్టి వేసేటోనే కానీ ముష్టి తీసుకునేటోనే కాదు పట్టు. నీ ముష్టి ఛానల్ ఎవరికి కావాలి?
ఇదిగో నా ఛానల్ అయితే ముష్టి ఛానల్ ఏం కాదండి. సో మంచి
ముష్టి దానం చేసి ఛానలా?
లేదు, ధర్మం అడిగే వాళ్ళకి ధర్మంగా ధర్మాన్ని ఇచ్చే ఛానల్ అండి నా ఛానల్.
బా బో ధర్మంగా.
ఏదో అంటారు కదండి, గురువు బ్రహ్మ దైవం సంథింగ్ ఏదో ఉంది మన,
అది కాదు, గురువు గున్నేనుగు
లేదు రాజు, గురువు దైవం బ్రహ్మ గురువు బ్ర ఆహా ఏదో ఉంది సంథింగ్. మన నేర్చుకోమన్నప్పుడు నేర్చుకోకుండా ఆ చెట్లు ఈ చెట్లు ఎక్కాను నేను. సో ఇప్పుడు నాకైతే నోటికి గుర్తు రాలేదు, కానీ దేవుడు కంటే గురువే గొప్ప వాళ్ళు అనేది నా ఒపీనియన్ అండి. సో నేను కూడా ఎక్కడో చదివినట్టు గుర్తుంది.
అంటే ఇప్పుడు టీచర్ ప్లాన్ వచ్చా ఏమి?
లేదు నువ్వే గురువు, సో అందుకని చెప్పి గురుదక్షిణగా నా ఛానల్ నీకు ఇచ్చేస్తా, తీసుకోపో.
ఓడి అమ్మ వీడు బుడంకాయ ఛానల్.
నాది బుడంకాయ ఛానల్ ఏం కాదు, eight lakh fifty six thousand subscribers ఉన్నారు తెలుసా.
అరే
నేను ఉండే కొద్ది బాలయ్య బాబులాగా తయారవుతున్నా.
ఇన్స్టాగ్రామ్లో ఉండేది నాకు నలభై వేలు ఫాలోవర్లు రా. కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడితే కనుక ఇరవై లక్షల మంది చూస్తున్నారు. నీ మొఖం కాడ రెండు లక్షలు కూడా చూడకుండా ఉన్నారు పట్టు.
సర్లే, మన సబ్స్క్రైబ్ మా సబ్స్క్రైబర్స్ బిజీగా ఉండుంటారు, అండ్ కొంతమందికి నోటిఫికేషన్స్ వెళ్ళకోకుండా ఉండుంటాయి, అందుకనే చూడట్లేదు. లేకుంటే నా సబ్స్క్రైబర్స్ అందరు మంచోళ్ళు కదా. సో ఇంకోటి ఏంటో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. నేను ఉండే కొద్ది లేదు, గురువు బ్రహ్మ దైవం, దైవం గురువు బ్రహ్మ ఏదో అమ్మా నాన్న తల్లిదండ్రి తెలుగు తల్లి తండ్రి గురువు దైవం, అర్థమైందా?
ఆ గురువు బ్రహ్మ గురువు తెలుగు అమ్మాయి
సో తల్లిదండ్రుల తర్వాత అది ఇప్పుడు వచ్చింది, తల్లి తండ్రి గురువు దైవం. చూసారా, దేవుడు కూడా లాస్ట్ వచ్చాడు. ఫస్ట్ అమ్మా నాన్న వస్తారు, తర్వాత గురువు వస్తాడు. సో మా అమ్మ నాన్న నేను చూసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు నిక్షేపంగా ఉన్నారు. అందుకని చెప్పి గురువు గారు కాబట్టి గురుదక్షిణ ఇస్తాను అంతే. ఓకేనా రాజు?
ఏదో మంచి ఫిగర్ నుంచి చెప్తుంది.
లేదు Raju, Coca Cola Pepsi Balayya Babu sexy అన్నట్టు ఉండే కుంది ఉండే కుంది నేను కూడా బాలయ్య బాబు లాగా తబడి తబడి తా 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 అన్నాడు. అట్లా అయిపోయింది నా పరిస్థితి. సో ముందు ముందు ఆయన ఏజ్ వచ్చే తలకి నేను అంతే మాట్లాడతానేమో. ఇందాకే గురువు ఏదో చెప్పబోయి ఏదో చెప్పాను.
హమ్ బుల్బుల్
ఆ హంబుల్ బుల్ బులేకే ఏదో ఒకటి చెప్తాడు. సో నేను కూడా ఫ్యూచర్లో అట్లాగే మాట్లాడతాను అనుకుంటా. ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నా మన సబ్స్క్రైబర్స్కి.
అమ్మ మా నాన్న ఈ వీడియో చూశాడంటే నన్ను కుక్కలు కొట్టినట్టు కొడతాడు. చదువుకోవాలి ఫస్ట్ అందుకే అని చెప్పి కట్ట తీసుకుంటాడు, చదువుకోరా ఫస్ట్ అని. అయ్యో రామ.
ఏమైనా నీలాగా
నాలాగా ఒరే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఎవరో ఒక బ్రదర్ కామెంట్ పెట్టాడు, అక్క లావెట్టా వాళ్ళు టిప్స్ చెప్ప. నాకైతే నావులుగా నవ్వు రాలేదండి. పాపం మా అన్న జాబ్ మానేసి పది రోజుల నుంచి ఇంట్లో తిని పడుకుంటున్నా, ఒళ్ళు రాకోకుండా ఉందంట. సో ఒళ్ళు రాకోకుండా ఎలా ఉండాలో నువ్వే నాకు టిప్స్ చెప్పు, నేను ఏం చేయకపోయినా నేను ఇంతే తింటా అయినా లావ్ అయిపోతున్నాను. సో టిప్స్ అయితే ఏం లేవండి, ఏందో నా కర్మ ఇట్లా ఉంది అంతేం లేదు. సో మీరే తగ్గడానికి ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి.
పెళ్లి చేసుకుంటే తొందర లావ్ అవుతారు లడ్డు.
పెళ్లి చేసుకుంటే లావ్ అవుతారా? అయితే నేను పెళ్లి చేసుకోను.
అంటే ఆడోళ్ళు పెట్టే టెన్షన్ తట్టుకోలేక మగాళ్ళు లావ్ అవుతారు.
అవునా? అయితే మగ ఆడోళ్ళు సన్నగవుతారా?
ఆడోళ్ళు వాళ్ళు కుళ్ళుకొని కుళ్ళుకొని వాళ్ళు ఇంకా కొంచెం లావ్ అవుతారు.
అవునా? సో ఇట్లా
మొగళ్ళని సతాయించి సతాయించి వాళ్ళని లావ్ చేస్తారు.
సర్లే, ఇంతకు నువ్వెందుకు లావయ్యావు?
నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి నేను ఇంకా ఈ సైజులో ఉన్నా.
సో
సన్న పుల్లలా ఉండేటోడిరా నేను, పుల్లలా ఉండేటోడిరా. ఇద్దరు పిల్లలు ఎప్పుడైతే వచ్చినారో అప్పటి నుంచి ఇట్ అయిపోయినాయి.
బే
కనీసం ఇప్పుడు మూడోగా ముచ్చటగా ముగ్గురు మూడోసారైనా బాగా చూసుకోవాలి మంచిగా దాన్ని
సో ఏం పర్లేదులే, ఏ కుక్కనో నక్కనో చూసి పెళ్లి చేస్తాం బై. సో ఇదంతా మేము ఏదో సరదాగా మాట్లాడామండి.
అనుకోని మాత్రం అనుకోకండి, కామెంట్లు కావాలంటే తిట్టండి పర్లేదు, కానీ ఇవన్నీ నిజాలే.
లేదు
ఏం మాట్లాడావు అసలు నువ్వు?
నేను మంచిగానే మాట్లాడాను. ఏదైనా కొన్ని సరదాగా మాట్లాడుంటే దాన్ని సరదా పర్పసే తీసుకోండి, కానీ సీరియస్ పర్పస్ తీసుకొని నా మీద కక్షలు పగలు పార్పణ్యాల కార్ప ఏంది తెలుగు.
రే నువ్వు సోది అంత పక్కన పెట్టే. సో మొత్తానికి ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో. బిడ్డ అయితే కనుక నేను లక్ష రూపాయల దాకా పోగొట్టింది. సో అది రికవర్ అయింది కాబట్టి బాగా సంతోషపడుతుంది. కానీ లేకుంటే కనుక ఏడు
విసిరినదా విధి గాయం అనుకొని పాట పాడేదాన్ని.
ఓదార్పు సంఘాలు చేరేటోళ్ళము.
కాలమే కాటు వేసేదా.
సో మొత్తానికైతే ఇది బా ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాం. కానీ ఏదేమైనా కూడా రోజుకో వీడియో పెడుతున్నాం చూడండి. ఆ విషయంలో అయితే మేము చాలా ఆనందపడుతున్నా. అంటే ఎంత ట్రై చేసినా ఒక వీడియో పెట్టలేని సిచ్యువేషన్ నుంచి మళ్ళీ లడ్డు రోజుకో వీడియో పెట్టే స్టేజ్కి అయితే మేము వస్తున్నాం. అదైతే చాలా ఆనందంగా ఉంది.
అదంతా మీ వల్లే, కామెంట్స్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసే మీ వల్లే నేను రోజుకు ఒక వీడియో పెట్టగలుగుతున్నాను. సో మంచి మంచిగా కామెంట్స్లో కొంచెం పొగడండి అబ్బా, ఏం కాదులే కానీ నన్ను నండి.
ఎవరిని పొగడాలి నిన్న? పొగడండి అబ్బా, సరేనా? Okay, love you all, bye bye అండి.
Bye bye.